B M P L Madanapalle news కి స్వాగతం.
నాగూర్ అన్నలో ఎంప్లాయర్స్ అసోసియేషన్ ఆర్టీసీ ఎంప్లాయర్స్ గౌరవ గౌరవ అధ్యక్షులుగా ఎన్నుకోబడినాడు కాబట్టి మనస్ఫూర్తిగా అన్నకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏ పార్టీలో అయినా కూడా కష్టపడే తత్వం ఉందంటే ఖచ్చితంగా పైకి పార్టీ తీసుకొస్తుంది. అందుకు ఉదాహరణ నాగూర్ వల్లి అని. ఎందుకంటే మా మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారి సారథ్యంలో ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ కాబట్టి, అన్న కూడా ఇక్కడ ఈ ట్రాన్స్పోర్ట్ ఆర్టీసీ దీనికి గౌరవ అధ్యక్షులు కాబట్టి, ఆర్టీసీలో ఉన్నటువంటి కార్మిక సమస్యలన్నీ కూడా అన్న దృష్టికి తీసుకుపోయి ముందుండి నడిపిస్తాడని, అన్నకి ఎల్లవేళలా మేము ఒక తమ్ముడిగా ఎప్పటికీ నేను అందుబాటులో ఉంటానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, భగవంతుడు ఇంకా ఇంకా మంచి పోస్టులు ఇచ్చి ఆయుర ఆరోగ్యాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.